ఎవరికైనా కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి. అలాగే రాజకీయ పార్టీలకు కూడా ఆ సెంటిమెంట్లు కొందరి విషయాల్లో ఎప్పుడూ నిజమవుతూనే ఉంటాయి. తెలుగుదేశం పార్టీ విషయంలో నాలుగు దశాబ్దాలుగా హిస్టరీ రిపీట్ అవుతూనే ఉంది. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా చరిత్రని మాత్రం బ్రేక్ చేయలేకపోతున్నారు.
తెలుగుదేశం పార్టీని పంతొమ్మిది వందల ఎనభై మూడులో నందమూరి తారక రామారావు స్థాపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు టీడీపీకి ఉన్న సెంటిమెంట్ వర్కౌట్ అవుతూనే ఉంది. టీడీపీ ఆవిర్భావం తర్వాత పదిసార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరిగాయి. టీడీపీకి ఒక బలమైన సెంటిమెంట్ ఉంది. అదేంటంటే ఆ నియోజకవర్గాల్లో ఏ పార్టీ విజయం సాధిస్తే అదే పార్టీ రాష్ట్రంలో అధికారాన్ని చేపడుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇది రిపీట్ అవుతూనే ఉంది. అలాంటి నియోజకవర్గాల్లో ఆమదాల వలస, ఉంగుటూరు, భీమవరం, పోలవరం, తెనాలి, సత్తెనపల్లి, సింగనమల నియోజకవర్గాలున్నాయి. ఈ అసెంబ్లీ స్థానాల్లో పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులు గెలుపొందారు. రాష్ట్రంలోనూ ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఆమదాల వలస, ఉంగుటూరు, భీమవరం, పోలవరం, తెనాలి, సత్తెనపల్లి, సింగనమల నియోజకవర్గాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలుపొందారు. ఈ సెంటిమెంట్కు అనుగుణంగానే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చెన్నారెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులు గెలిస్తే ఎన్టీఆర్ మూడోసారి ముఖ్యమంత్రి అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు వెళ్లింది. ఆ ఏడు నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులు గెలుపొందడంతో తెలుగుదేశం పార్టీ వరుసగా రెండవసారి అధికారాన్ని చేపట్టింది. ఆమదాల వలస, ఉంగుటూరు, భీమవరం, పోలవరం, తెనాలి, సత్తెనపల్లి, సింగనమల నియోజకవర్గాల్లో రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలుపొందారు. సెంటిమెంట్కు అనుగుణంగా హస్తం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. రాష్ట్ర విభజన తరువాత మూడు సార్లు ఎన్నికలు జరిగాయి. ఆ ఏడు నియోజకవర్గాలపై ఉన్న సెంటిమెంట్ మారలేదు. హిస్టరీ రిపీట్ అన్నట్టు ఫలితాలొచ్చాయి. ఆ ఏడు అసెంబ్లీ సీట్లలో గెలిచిన పార్టీలే రాష్ట్రంలోనూ అధికారంలోకి వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో ఆమదాల వలస, ఉంగుటూరు, భీమవరం, పోలవరం, తెనాలి, సత్తెనపల్లి, సింగనమలల్లో టీడీపీ గెలిచింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ క్యాండిడేట్లు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులు గెలుపొందారు. ఆ సెంటిమెంట్కు అనుగుణంగానే ఆ పార్టీలే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాయి.